తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు సంతోష్ ఘనపటి గురువు గారు ఉన్నారండి. వారు ఋగ్వేద అధ్యాపకులు, అలాగే హిందూ ధర్మక్షేత్రం వ్యవస్థాపకులు. వారితో మాట్లాడి విశేషంగా ఈ కార్తీక మాసంలో దీపం అసలు ఎలా పెట్టాలి, అలాగే కేవలం ఈ మాసమనే కాకుండా మనం నిత్య దీపారాధన చేస్తూ ఉంటాం. ఇలా ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. ఎందులో దీపం పెట్టాలి, ఎలాంటి చమురు అంటే ఎటువంటి ద్రవ్యం మనం వాడాలి, అలాగే ఎలాంటి ఒత్తులు మనం వెలిగించాలి, వీటన్ని సందేహాలు మనలో చాలా మందికి ఎప్పుడు వస్తూనే ఉంటాయి. అయితే ప్రధానంగా కార్తీక మాసం కాబట్టి ఇప్పుడు విశేషంగా వీటి గురించి తెలుసుకుందాం, గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
మాసాలలో అతి శ్రేష్టం కార్తీకం అంటారు. అలాగే శివకేశవులు ఇద్దరికీ పూజించేటువంటి మాసం ఒక దివ్యమైన మాసంగా చెప్తారు. ఈ మాసంలో విశేషంగా దీపం, karthika deepam అంటే ఇంక తెలియని వారు ఉండరు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ.
అవునండి,
ఎవరైనా సరే ఇంట్లో వాళ్ళు ఎన్ని పూజలు చేసినా చేయకపోయినా కార్తీక మాసం మాత్రం చాలా నిష్ఠగా ఉంటామండి అని చెప్తూ ఉంటారు, మిగతా మాసాల్లో లేనట్టుగా.
అవునండి,
అయితే దీపం చాలా ప్రధానం అనే మాట మీలాంటి పెద్దలు చెప్పినప్పుడు విన్నాను నేను. ఎందుకు అంత ప్రధానం karthika deepam? అసలు ఆ దీపం ఎలా పెట్టాలి, ఎటువంటి ద్రవ్యాన్ని వినియోగించాలి, ఎక్కడ దీపం పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఇలా ఇవన్నీ సందేహాలేనండి, వివరించండి.
తప్పకుండా అమ్మా. చాలామంది కార్తీక మాసంలో దీపాలను ఇంత విశేషంగా ఎందుకు చెప్పారు అని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నంలో, పూర్వకాలంలో కరెంటు ఉండేది కాదు. కార్తీక మాసంలో చీకటి ఎక్కువగా ఉంటుంది, రాత్రి కాలం ఎక్కువగా ఉంటుంది, పగలు తక్కువగా ఉంటుంది. అందువల్ల దీపాలను ఎక్కువగా చెప్పారు. దానికి తోడు మంచు కురుస్తుంది, చల్లదనం ఎక్కువగా ఉంటుంది, అందువల్ల కార్తీక దీపాలు ఎక్కువగా చెప్పారు అంటూ ఉంటారు. అలా చూసుకుంటే కరెంట్ అనేటటువంటిది కేవలం కార్తీక మాసంలోనే కాదు, పూర్వకాలంలో సంవత్సరం అంతా ఉండేది కాదు.
అవును
అలాగే చల్లగా ఉండడం కావచ్చు, రాత్రి కాలం ఎక్కువగా ఉండడం కావచ్చు, ఇతర సందర్భాల్లో కూడా మనకు కొన్ని వేరే మాసాల్లో కూడా మనకు కనిపిస్తున్నాయి.
అవును
కావున అది కారణం కాకపోవచ్చు అని నాకు అనిపించింది. ఆ తర్వాత కొంతమంది అన్నారు గాలిలో తేమ ఎక్కువగా ఉంటుంది, ఆ తేమ కొంచెం తగ్గించి ఈ దీప వెలుగు దీనివల్ల వచ్చేటటువంటి ఉష్ణం వల్ల, వేడి వల్ల ఆ తేమను తగ్గించి ఉష్ణోగ్రతను సమతుల్యం చేయడం కోసం అని దీపాల కాన్సెప్ట్ వచ్చింది అని కొంతమంది అన్నారు.
వెలిగిస్తారు.
అలా చూసినా కూడా గాల్లో తేమ ఎక్కువగా ఉండేటటువంటి మరిన్ని మాసాలు ఉన్నాయి, మరిన్ని ఋతువులు ఉన్నాయి. మనం ఒకవేళ గాల్లో తేమ కావచ్చు, లేకపోతే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మంచు కురవడం కావచ్చు, ఇవే ఉద్దేశాలైతే కనుక కార్తీక మాసంలో హోమాలు చేయండి, యజ్ఞ యాగాలు చేయండి, భోగి మంటలాగా మంటలు వేసుకోండి, ఇలా చెప్పాలి కదా. ఇవేమీ చెప్పకుండా దీపాలు ఎందుకు చెప్పారు అనేది ఒక ఆలోచన. కావున ఇవేవి కారణాలు కాకపోవచ్చు. కొంతమంది అన్నారు కార్తీక మాసంలో ఈ యొక్క దీపపు పురుగులు అని ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి, అవి ఇళ్లల్లోకి వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టకుండా బయట మనం దీపాలు పెడితే బయట దీపాల వద్దనే ఆగిపోతాయి అని కొంతమంది అన్నారు.
వాటి చుట్టూ ఉంటాయి.
అలా చూసినా కూడా ముఖ్యంగా వర్షాకాలంలో ఈ పురుగుల బెడద ఎక్కువగా ఉంటుంది. మీరు గమనిస్తే వర్షాకాలంలోనే వస్తాయి.
అవును, ఎక్కువగా ఉంటుంది.
ఆషాఢ మాసంలో నాకు గుర్తు, కొంచెం ఆషాఢ మాసంలో ఎక్కువగా ఈ పురుగులు తిరుగుతూ ఉంటాయి.
అవునండి.
మరి ఆషాఢ మాసంలో దీపాలు చెప్పకుండా కార్తీక మాసంలో ఎందుకు చెప్తారు? కార్తీకంలో వర్షాలు తక్కువ కదా అని నాకు అనిపించింది.
అవును.
కావున ఇవన్నీ చిన్న చిన్న కారణాలు కావచ్చు, ఇవి కారణాలు కాదని చెప్పటం లేదు, ఇవన్నీ చిన్న చిన్న కారణాలు కావచ్చు. వీటికి తోడు ఆధ్యాత్మికత అనేటటువంటిది ముఖ్యము. ఆధ్యాత్మికతతో పాటుగా సనాతన ధర్మంలో ఎప్పుడు కూడా సామాజిక కోణం, సామాజిక ప్రయోజనం, విశ్వ ప్రయోజనం, పర్యావరణ ప్రయోజనం ఇవన్నీ కూడా ఉంటాయి అని నాకు అనిపించిందండి.
ఉంటుంది.
అందువల్ల karthika deepam అనేది సనాతనంగా, అంటే శివాలయంలో పెట్టిన ప్రయోజనమే, విష్ణువాలయంలో పెట్టిన ప్రయోజనమే, ఎక్కడ దీపం పెట్టినా కూడా ప్రయోజనమే అన్నారు. సరే, బాగానే ఉంది. దీపం అనేది శివాలయంలో పెట్టినా విష్ణువాలయంలో పెట్టినా కార్తీక మాసంలో విశేషమైన పుణ్యాన్ని ఇస్తుంది, విశేషంగా మన పాపాలను పోగొడుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. కావున ముఖ్యంగా పుణ్యం కోసం దీపం పెట్టే ప్రయత్నం చేద్దాం, పాయింట్ వన్.
ఫస్ట్
ఇక రెండవది, దీపం ఏ విధంగా పెట్టాలి, ఏ ప్రమిదలు వాడాలి, ఏ నూనె వాడాలి, ఏ వత్తి వాడాలి అనేటటువంటిది చాలామంది అనుకుంటూ ఉంటారండి.
సందేహాలు
మనుస్మృతిలో చూస్తే కనుక దీపదహ చక్షురుత్తమం అన్నారండి. దీపాన్ని ఎవరైతే భగవంతుడికి సమర్పిస్తారో వాళ్ళ యొక్క చూపు బాగుంటుంది అన్నారు.
ఓ
అంటే దృష్టి. మనం కనుక తరచుగా దీపాలు వెలిగిస్తూ ఉంటే మన యొక్క కళ్ళ చూపు బాగుంటుంది అని అందులో ఉన్న దాని ప్రకారం నా యొక్క విశ్వాసం. అయితే దృష్టి మళ్ళీ రెండు రకాలు. మన కళ్ళ దృష్టి అనేది భౌతిక దృష్టి, ఇది కాకుండా జ్ఞాన దృష్టి కావాలి. దేన్నైనా మనం తొందరగా అర్థం చేసుకోగలిగే, మనం మాత్రమే చూడగలిగే కోణం, ఇదంతా కూడా ఒక జ్ఞాన దృష్టి.
ఉంటాయి. అవును.
ఈ జ్ఞాన దృష్టి కూడా కార్తీక దీపంతో వస్తుంది. రెండు రకాల దృష్టిలు మనకి చక్కగా ఉండాలి అని అంటే karthika deepam, దీపం అనేది మనం మొట్టమొదట పెట్టాలి. అసలు దీప శబ్దానికి అర్థం ఏమిటి అని మనం చూస్తే కనుక దీప్యతే, దీపయతి అని చెప్పేసి అక్కడ అర్థం. అంటే అది వెలుగుతూ ఇతరులకు వెలుగునిస్తుంది. అలాగే అది వెలుగుతూ ఇతరులను వెలిగిస్తుంది, ఇతరాలను వెలిగిస్తుంది. ఇతరులు అంటే జనులు, జీవులు. ఇతరాలు అంటే వస్తువులు. మీరు దీపం పెట్టిన వెంటనే అక్కడ ఒక వస్తువు మనకు కనిపిస్తుంది, వస్తువు మీద కాంతి పడుతుంది.
వస్తువు. అవును.
ఈ విధంగా మనం చూసుకున్నా కూడా దీపం అనేది అలా చెబుతూ ఉన్నారు. అది జ్ఞానజ్యోతిగా కూడా మనం తీసుకోవచ్చు. ఆ తర్వాత దీపానికి సంబంధించి ముఖ్యంగా మనం చూస్తే కనుక చమురు ఎక్కువ మంది చూసుకునేది ఏ విధమైనటువంటి చమురు వాడాలి.
ద్రవ్యం.
మొట్టమొదట ఆవు నెయ్యి శ్రేష్టం అన్నారండి.
ఘృతం తైలంచ దీపార్థే స్నేహాన్యన్యాని వర్జయేత్ అన్నారు అగ్నిపురాణంలో. ఘృతం, తైలం ఈ రెండే ముఖ్యంగా చెబుతూ ఉన్నారు. ఆవు నెయ్యి, తైలం అంటే నువ్వుల నూనె, ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఈ రెండు దీపార్థే స్నేహాని, దీపానికి చాలా మంచివి.
అంతే, ఇంకా వేరే
అన్యాని వర్జయేత్, ఇంకా మిగిలిన వదిలిపెట్టేయండి అని అగ్నిపురాణంలో చెప్పారు. అయినప్పటికీ కార్తీక మాస మాహాత్మ్యంలో మాత్రం అలా లేదు, పర్వాలేదు, ఏదో ఒక దాంతో దీపం పెట్టు అని ఇంకొన్ని అవకాశాలు ఇచ్చారు. ఎందుకంటే నెయ్యి నువ్వుల నూనె చాలా ఖరీదండి, మేము పెట్టలేమన్న వాళ్ళు ఉన్నారు.
అవును.
అందువల్ల కొబ్బరి నూనెతో పెట్టచ్చు, ఇప్ప నూనెతో పెట్టచ్చు, ఆముదంతో కూడా పెట్టచ్చు, ఆవ నూనెతో కూడా పెట్టచ్చు అని మనకి స్పష్టంగా వచనాలు కనిపిస్తూ ఉన్నాయండి.
ఓ ఆహా.
మనం పురాణాల్లో చూసుకుంటే కనుక దీపానికి సంబంధించి ఇచ్చినటువంటి మరిన్ని అవకాశాలు మనం ఒకసారి చూద్దాం. ఘృతం, తైలం, అదేవిధంగా ఫలాల నుండి తీసినటువంటి నూనె అన్నారు. అంటే కొబ్బరి నూనె. సాధారణంగా ఫలాల నుండి తీసే నూనె అంటే కొబ్బరి నూనె.
కొబ్బరి నూనె.
కావున ఆవు నెయ్యికి అనుమతి ఉంది, నువ్వుల నూనెకు అనుమతి ఉంది, కొబ్బరి నూనెకు అనుమతి ఉంది. ఇంకా మీరు ఆశ్చర్యపోతారు, ధాన్యాల నుండి తీసే నూనెకు కూడా అనుమతి ఉంది.
ఆహా.
కావున వేరుశనగ నూనెతో కూడా దీపం పెట్టచ్చు, ఎక్కడా కూడా పెట్టకూడదని లేదు.
ఓ లేదు,
ధాన్యాల నుండి తీసే నూనె కూడా పెట్టండి అని.
కాకుంటే ఇవన్నీ తర్వాత వస్తాయి.
అది అది మనం ముఖ్యంగా అర్థం చేసుకోవాలి.
అది
శ్రేష్టమైన స్థానంలో నెయ్యి, రెండవ స్థానంలో నూనె, మూడవ స్థానంలో కొబ్బరి నూనె, నాలుగవ స్థానంలో ఆవ నూనె, సార్షపహ అన్నారు.
నువ్వుల నూనె.
ఆవ నూనె కూడా పెట్టచ్చు. ఆవ నూనె తర్వాత వేరుశనగ నూనె, దాని తర్వాత ఇంకా మనం చెప్పుకోవాలంటే ఇప్ప నూనె, అలాగే చిరుధాన్యాలను కొన్ని ఉంటాయి, వాటితో కూడా నూనె చేస్తారు, ఆ నూనె కూడా చేయవచ్చు.
తీస్తారండి. అవును.
ఇవన్నీ దాదాపుగా నూనెకి వాడచ్చు. అయితే నమిశ్రీకృత్యం అన్నారు, ఎప్పుడూ కూడా కలపకూడదట. రెండు మూడు నూనెలు కలిపేసి దీపం, అది మహాపాపము అని.
విడివిడిగా పెట్టాలి అంతే.
అంతేనంటే నువ్వుల నూనె దీపం అంటే నువ్వుల నూనె దీపమే, నెయ్యి అంటే నెయ్యి, అంతేకాని పంచతైలాలు, నాలుగు తైలాలు, మూడు తైలాలు అని చెప్పేసి కలిపేస్తే అది దోషం అని చెప్పారు. అందువల్ల రకరకాల నూనెలు కలపకూడదు, ఏ నూనెకి ఆ నూనె పెట్టాలి. ఇది మనకు అర్థమైపోయింది. ఇక్కడితో చమురు అయిపోయింది. ప్రమిదలు ఎలాంటివి అని చెప్పేసి అడుగుతున్నారు. తైజసం దారవం లౌహం మార్తిక్యం నారికేళజం అన్నారు. అంటే తైజసం అంటే ఏమిటి? బంగారము. బంగారు ప్రమిదల్లో కూడా పూర్వం రాజులు దీపాలు పెట్టేవారు, సంపన్నులు దీపాలు పెట్టుకునేవారు, తప్పులేదు.
ప్రమిదల్లో పెట్టచ్చు వారికి.
బంగారం ఎల్లప్పుడూ శ్రేష్టం. మీకు ఇతర దేశాల్లో బంగారం అనేటటువంటిది అది ఒక ఆస్తిలాగా, సంపదలాగా దాని విలువ పెరిగింది. కానీ భారతదేశంలో సనాతన ధర్మంలో మొదటి నుండి కూడా అది శ్రేష్టమైన లోహం కాబట్టి దానికి గౌరవం పెరిగింది, అంతేకాని దానికి ధర ఎక్కువ అని కాదు.
ఎందుకంటే బంగారం అనేది సర్వశ్రేష్టమైన లోహము అని పేరు. ఆ విధంగా బంగారపు ప్రమిదలో దీపం పెట్టచ్చు. రెండవ స్థానంలో వెండి ప్రమిద, అందులోనూ దీపం పెట్టచ్చు.
వెండి.
తైజసం అయింది. దారవం అని అంటే కనుక చెక్కతో ప్రమిదలు చేస్తారు, అందులో కూడా దీపం పెట్టుకోవచ్చు.
ఓ
లౌహం అంటే లోహ సంబంధమైనది, పంచలోహాల్లో ఏదైనా ఇత్తడి, రాగి, అదేవిధంగా కంచు మొదలైనటువంటి లోహాల్లో కూడా మీరు చక్కగా దాంతో చేసినటువంటి ఆ పంచలోహాల్లో ఉన్నటువంటి ఇత్తడి, రాగి, కంచుతో చేసినటువంటి ప్రమిదల్లో దీపాలు పెట్టచ్చు.
రాగి,
మార్తిక్యం అంటే మట్టి ప్రమిద, ఎక్కువగా అందరూ వాడేది, అందరికీ అందుబాటులో ఉండేది మట్టి ప్రమిద కాబట్టి మట్టి ప్రమిదలో దీపం పెట్టచ్చు.
మట్టివి ఎక్కువగా పెట్టేది అందులోనే. అవును, అవునండి.
నారికేళజం అంటే కొబ్బరి దీపాలు అని ఈ మధ్య కొబ్బరికాయలో దీపం పెట్టడం ఎక్కువగా ప్రచారంలో ఉంది.
అవునండి, చూస్తాం.
ఆ విధంగా చూసుకున్నప్పుడు కొబ్బరి చిప్పలో కూడా దీపం పెట్టచ్చని మనకి ఇందులో స్పష్టంగా ఉంది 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 శాస్త్రంలో ఉంది.
శాస్త్రం చెబుతోంది. ఓ
కొబ్బరి చిప్పలో కూడా నెయ్యో నూనె వేసి ఒత్తు వేసి దీపం పెట్టచ్చు.
పెడుతున్నారు.
కొబ్బరి చిప్పలో అన్నప్పుడు కొబ్బరి చిప్ప లేకపోతే కొబ్బరి కురుడీనా అనేటటువంటి అనుమానం వస్తుంది. రెండింటిలోనూ పెట్టచ్చు. మీ దగ్గర కొబ్బరి కురుడి ఉంటే కొబ్బరి కురుడిలో దీపం పెట్టండి, కొబ్బరి చిప్ప ఉంటే కొబ్బరి చిప్పలో దీపం పెట్టండి.
పచ్చి కొబ్బరి చెప్పులు.
పచ్చి కొబ్బరి అంటే అప్పుడే కొట్టి నీళ్లు వదిలేసినటువంటి కొబ్బరి రెండు చిప్పలు ఉన్నాయనుకోండి, అందులో కూడా మీరు దీపాలు పెట్టచ్చు, ఏమీ అనుమానం లేదు. నారికేళజం, నారికేళజం అని చెప్పేసి అక్కడ అన్నారండి. ఆ తరువాత తృణధ్వజోద్భవం వాపి అని అన్నారు.
అంటే ఏంటి?
అంటే వెదురు, వెదురుతో కూడా ప్రమిదలు చేస్తారు మీకు కొన్ని చోట్ల.
అబ్బో,
అందుకే మీరు కొండ ప్రాంతాల్లో చూస్తే కనుక అవే కాబట్టి అందులో కూడా దీపాల ప్రమిదలు అనేవి దాంతో కూడా తయారు చేస్తారు, అందులో కూడా దీపాలు పెట్టవచ్చు.
వాళ్ళకి దొరికేవి అవే కాబట్టి.
ఇది మాత్రమే కాకుండా కొన్ని చోట్ల అండి గడ్డితో ప్రమిదలు తయారు చేస్తారు. కొన్ని రకాల గడ్డులు ఉంటాయి, ఆ గడ్డితో కూడా మీకు ప్రమిద తయారు చేస్తారు, దాంతో కూడా పెట్టచ్చు.
నూనె పోకుండా ఉంటుందా?
ఏమీ లేకుండా చాలా పటిష్టంగా ఉంటాయి, పక్షి గూడు కట్టినట్లుగా పటిష్టంగా తయారు చేస్తారు, అందులో కూడా పెట్టవచ్చు అని స్పష్టంగా మనకుంది.
మెత్తగా. అబ్బా.
ఈ విధంగా ప్రమిదల దగ్గరకు వచ్చేసరికి ఇన్ని అని చెబుతూ ఉన్నారు.
ఇక్కడ ఒక చిన్న సందేహం అండి. అంటే కార్తీక మాసం అనగానే నీళ్ళల్లో దీపం వదులుతారు, అప్పుడు ఈ అరటి డొప్పలు ఉపయోగిస్తారు. కొంతమంది ఏమో కమలా పండు సగం ఒలిచిన తర్వాత వచ్చేటువంటి ఆ భాగం అందులో వెలిగిస్తారు. అలాగే డొప్పలు అని చెప్పి ప్రసాదం ఇచ్చేటువంటి ఇస్తరాకుతో కుట్టినవి ఉంటాయి, వాటిల్లో కూడా వెలిగిస్తారు. ఇవి చెప్పబడ్డాయా అసలు శాస్త్రంలో?
తప్పకుండానండి. అంటే మన పూజాదుల్లో వాడేటటువంటి ఆకులు అలాగే వృక్ష సంబంధమైనటువంటి వాటిలో మనం పెట్టుకోవడంలో తప్పేం లేదు. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా దారవం అని నేను చెప్పాను చూసారా, దారు అంటే చెక్క, చెక్క సంబంధమైనవి ఇవన్నీ అందులో చేరిపోతాయి.
పర్వాలేదు.
ఎందుకంటే చెక్క చెట్టు నుండే కదా వస్తుంది.
ఇవన్నీ అందులో
ఆ విధంగా చూసుకున్నప్పుడు అరటి చెక్క కింద లెక్కది, అరటి దొన్నె లాంటిది ఉంటుంది.
అరటి టొప్పల్లో అవును.
అదేవిధంగా మీరు ఆకు అదంతా కూడా మీకు దారం కిందకు వచ్చేస్తుంది, తప్పేం లేదు, బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు. మీరేం చేసినా కూడా పర్యావరణ హితంగా ఉండాలి, సనాతన ధర్మం అదే చెబుతుంది. ఆ విధంగా ఇప్పుడు మీరు చెప్పినవన్నీ కూడా అద్భుతమైనటువంటి మార్గాలు. ఆ విధంగా దీపపు ప్రమిదల సంగతి అయిపోయింది. ఇక ఒత్తులు, ఒత్తులు ఏమిటన్నారు? ఒత్తులు కూడా ఐదు రకాలు ఉంటాయి అని చెబుతున్నారు. అందులో ముఖ్యంగా తామర ఒత్తి.
ఓ
తామర ఒత్తి మీరు చూసారో లేదో, ఆ యొక్క తామర పువ్వు కాడ ఉంటుంది, తామర తూడు అంటారు. ఆ తూడు తీస్తే అందులో మీకు కాటన్ వస్తుంది, ఒక రకమైన దారం వస్తుంది.
తీసి ఇలా అవునండి, అవును
ఆ దారంతో ఒత్తులు తయారు చేస్తారు. మీకు తామర ఒత్తులు అనేది ఇప్పుడు బజార్లో బాగానే దొరుకుతూ ఉన్నాయి.
అమ్ముతారు కదా, అవును, పూజా స్టోర్స్ అన్నిట్లో ఉంటున్నాయి.
ఆ తామర ఒత్తులకు ప్రథమ స్థానం ఒత్తుల్లో. తామర ఒత్తులతో పాటుగా దర్భ నుండి కూడా ఒత్తు మనకి తయారవుతుంది.
ఓ
అంటే దర్భ చెట్టు, అందులో ఒక రకమైన పత్తి వస్తుంది, దాని నుండి కూడా చేయవచ్చు. ఇంకా జనపనార, రేగు అవన్నీ ఉన్నప్పటికీ కూడా విశేషంగా చెప్పినవి మాత్రం తామర ఒత్తులు, మరొకటి పత్తి ఒత్తులు.
పత్తి
ఫలకోశోద్భవ అని దాన్నే అన్నారు. అంటే ఒక పండు నుండి తీసినటువంటి ఒత్తి. ఈ పత్తి కాయలు ఉంటాయి తెలుసు కదండి మీకు, దాంట్లో మంచి పత్తి దొరుకుతుంది మనకి, అది కూడా మనకు శ్రేష్టం.
పత్తి అవును, చక్కగా ఇలా విచ్చుకుంటుంది.
కావున అత్యధికంగా రెండే తేలే మనకి. ఐదు రకాలు చెప్పినప్పటికీ దేవ పూజలో వాడేవి రెండే, తామర ఒత్తి, పత్తి ఒత్తి.
పత్తి.
ఈ రెండూ కూడా పూజలకు వాడుకోండి అని చెప్పేసి చెబుతున్నారు. ఇంతకీ మనకి సారాంశం తేలింది ఏమిటంటే, ప్రమిద అందరూ నేడు చేసేటటువంటి దాన్నే మనం మరింతగా ధృవపరుస్తున్నాం అంతే. మట్టి ప్రమిద, నువ్వుల నూనె, పత్తి ఒత్తి లేదా తామర ఒత్తి, లేదా ఇత్తడి వెండి ప్రమిదల్లో నువ్వుల నూనె, పత్తి ఒత్తి, సాధారణంగా అందరూ చేసేటటువంటివి ఇవి మాటండి. ఇంతటితో మనకి దీపాలకు సంబంధించినటువంటివి అయ్యి.
అయితే
చాలామంది వాడినటువంటి ఒత్తి మళ్ళీ వాడచ్చా? ఉదయం దీపారాధన చేసేస్తారు, మళ్ళీ సాయంత్రం అదే ఒత్తిని కొంచెం పైకి లాగి పెట్టేస్తూ ఉంటారు. అది దోషం అని చెప్పారు.
అలా చేయకూడదు.
అలా చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా.
ఓ
ఉపాదద్యాన్ నూతనమేవ అన్నారు. అంటే ఎప్పటికప్పుడు కొత్త ఒత్తే వేసుకోవాలి తప్ప పాత ఒత్తితో మాత్రం దీపం పెట్టకండి అని చెప్పి స్పష్టంగా మనకు చెబుతూ ఉన్నారు.
ఇప్పుడు వాడిన ప్రమిదనే మళ్ళీ వాడచ్చా అండి మరి?
వాడిన ప్రమిదనే మళ్ళీ వాడచ్చా అన్నప్పుడు మట్టి ప్రమిద సాధారణంగా మనకి శాస్త్రంలో ఏముందంటే మట్టి ప్రమిద మళ్ళీ వాడచ్చు, వాడకూడదని కాదు. కాకపోతే ఈరోజు మీరు దీపం పెట్టారు, ఏమాత్రము దాన్ని శుద్ధి చేయకుండా రేపు మళ్ళీ మీరు అదే ప్రమిదను తెచ్చి మీరు వాడకూడదు. దాన్ని వేడి నీటితో శుభ్రం చేయమన్నారు.
కడగాలి.
శుభ్రంగా వేడి వేడి నీటితో కడుక్కోవాలి ఈ ప్రమిదలు మీరు, అప్పుడు మీకు అది శుభ్రం అయిపోతుంది. లేదా ప్రమిద కాల్చినా శుభ్రం అవుతుంది.
ఓ
సరే, మీరు వేడి నీటితో కడగడం కాదండి, మరో మార్గం చెప్పండి అంటే చక్కగా మీరు కాలిస్తే చాలు. అందుకే మీరు పల్లెటూళ్ళలో చూస్తే రాత్రి దీపం పూర్తిగా కొండెక్కిపోయిన తర్వాత పది పదిహేను ప్రమిదలు తీసి పొయ్యిలో వేసేస్తారు.
శుద్ధమైనట్టు.
పొయ్యిలో పడేస్తారు. ఉదయం మళ్ళీ తీసుకొని వచ్చి వాటిని చక్కగా మళ్ళీ ఒకసారి నీటిలో పడేసి వాటిని మళ్ళీ వాడేసుకుంటారు.
ఫేస్ మళ్ళీ వాడతారు, శుద్ధి అయిపోతుంది.
అలా ఎన్నిసార్లైనా వాడచ్చు, చక్కగా శుద్ధి అయిపోతుంది. కానీ ఏమాత్రము శుద్ధి చేయకుండా వాడడం అనేది తగదు. ఒత్తు కూడా అంతే, ఒకసారి ఉపయోగించిన ఒత్తు మళ్ళీ వాడకూడదు అని మనకు శాస్త్రంలో కనిపిస్తూ ఉన్నది. అదేవిధంగానండి దీపారాధన చేసినప్పుడు మీరు చూసే ఉంటారు, ఒక ఖాళీ ప్రమిదలో ఇంకొక దీపాన్ని తీసుకొచ్చి పెడతారు.
అవును,
అంటే సాధారణంగా రెండు ప్రమిదలు ఉంటాయి, ఒక ప్రమిద మీద ఇంకో ప్రమిద ఉంటుంది.
రెండు,
ఆ ప్రమిదలో చమురు ఒత్తు వేసి దీపారాధన చేస్తూ ఉంటారు. ఇది ఎందుకు చేస్తారు అని అంటే, సహజంగా నేరుగా నేల మీద దీపం పెట్టడం అనేది అంత సముచితం కాదు.
రెండు
ఎందుకనంటే దీపారాధన చేస్తాం కదా, ఆ దీపపు వేడి ఏదైతే ఉంటుందో ఆ వేడిని భూదేవి తట్టుకోలేదు. భూదేవి దేన్నైనా తట్టుకుంటుంది కానీ రెండింటిని తట్టుకోలేదుట. ఒకటి దుష్టుడి యొక్క అడుగు, దుష్టుడి యొక్క పాద తాడనం. దుష్టుడు ఒక అడుగు వేస్తే ఆవిడ బాధపడిపోతుంది. దుష్టుడు గట్టిగా ఎలా అంటే భూమిని అదిమితే కనుక ఆవిడ సహించలేదు. దాంతోపాటుగా ఆవిడ సహించలేని మరొక అంశం ఏమిటంటే దీపపు తాపము అన్నారు.
వేడి.
అందువల్ల ఈ దీపం యొక్క తాపం అంటే దీపం యొక్క వేడి భూమికి తగలకుండా దీపారాధన చేయాలి. అందువల్ల పెద్దలు తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఖాళీ ప్రమిదలో ఈ దీపాన్ని పెడితే కొంచెం ఎత్తు వస్తుంది.
అందుకు రెండు ప్రమిదలు పెట్టాలి.
ఆ విధంగా చేయొచ్చు. చాలామంది గోడల మీద పెడతారు, సంతోషం, అది నేరుగా భూమి మీద కాదు కాబట్టి ఇబ్బంది లేదు.
అప్పుడు ఒకటే ప్రమిద పెట్టచ్చు.
అప్పుడు ఒక ప్రమిద పెట్టినా పర్వాలేదు, నేరుగా భూమి మీద వద్దని, నేరుగా భూమి మీద పెట్టకూడదని అక్కడ ఉద్దేశం. అందుకే మనకు దీపపు కుందులు పొడవుగా ఉండేవి అమ్ముతారు చూసారా, ఈ సాంప్రదాయం అందుకే వచ్చింది. ఎందుకంటే నేరుగా భూమి మీద ప్రమిదలో దీపం పెట్టినా కూడా తాపం తగులుతుంది.
వేడి తగలదు,
అందువల్ల కొంచెం ఎత్తుగా ఒక అడుగు, కనీసం ఒక అడుగు ఎత్తులో దీపం పెట్టేట్లుగా చూసుకుంటూ ఉంటారు.
ఉంటుంది.
లేదా కొంతమంది చక్కగా ఇటుకలు, చెక్క ముక్కలు, చెక్క ముక్క పెట్టి దాని మీద పెడుతూ ఉంటారు.
ఏర్పాటు చేసుకుంటారు.
అది తెలిసిన వాళ్ళు చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఈ మీరు ఎలా చేసినా కూడా దీప తాపం అనేది భూమికి తగలకూడదు. అందుకే వృక్షేషు దీపో దాతవ్య అన్నారు. వృక్షం అంటే ఒక ఎత్తు స్తంభం లాంటిది మనం ఏర్పాటు చేసుకోవడం అండి. అంటే ఇప్పుడు దీపపు కుందు ఒక ఆకారంలాగా వస్తుంది చూసారు ఇలాగా, దానికి దీపవృక్షం అని పేరు.
ఉంటుంది. ఆహా.
అలాంటి దాని మీద దీపం పెట్టండి, అంతే తప్ప నతు భూమౌ కదాచన, భూమి మీద నేరుగా పెట్టద్దు అని చెబుతూ ఉన్నారు. ఇక్కడికి మనకు చాలా వరకు దీపాలకు సంబంధించినటువంటి అంశాలు.
అవును.
మీకు చివరగా ఒక అంశం చెబుతాను. చాలామందికండి దీపం ఆర్పడం అనేది ఒక అలవాటుగా ఉంటుంది.
అవును.
ఊరికే అక్కడ దీపం ఉంటే నోటితో అర్పిస్తూ ఉంటారు.
ఇది మహాపాపము అని చెబుతూ ఉన్నారు.
అమ్మో.
దీప నిర్వాపణాత్ పుంసః కూష్మాండఛేదనాత్ స్త్రియః అన్నారన్నమాట అండి. అంటే స్త్రీ పురుషులిద్దరూ కూడా దీపాన్ని ఎప్పుడైనా అర్పితే కనుక మహాదోషం, మహాపాపం. దానివల్ల వంశక్షయం అవుతుంది, వంశనాశనం అయిపోతుంది.
ఓ
అంటే అచిరకాలంలోనే సంతానం ఒకవేళ ఉంటే కనుక వాళ్ళకి ఏదైనా కీడు కలుగుతుంది, సంతానం లేకపోతే సంతానం కలుగుతుంది.
అమ్మో.
అందువల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దీపాలను ఆర్పకండి. మరొకటి ఏం చెబుతున్నారు, కూష్మాండ ఛేదనాత్ స్త్రియ, ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా గుమ్మడికాయ కొట్టకూడదు. ఈ రెండు ఆడవాళ్ళు గుమ్మడికాయ కొట్టినా కూడా సంతానహీనులు అవుతారు.
ఓ
అందువల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడవాళ్ళు గుమ్మడికాయ కొట్టకూడదు. ముఖ్యంగా గుమ్మడికాయకే చెప్పారు, అది కొబ్బరికాయ కొట్టకూడదని మనకు కనిపించటం లేదు. కావున ఆడవాళ్ళు గుమ్మడికాయ కొట్టద్దు, స్త్రీ పురుషులు ఇద్దరు కూడా దీపాలు ఆపద్దు. మరొక చోట చూసుకుంటే వరాహ పురాణంలో దీపహర్త భవేదంధ అన్నారు. అంటే దీపాన్ని ఆర్పితే లేదా దీపాన్ని హరిస్తే, లేకపోతే దీపాన్ని దొంగిలించడం అది ఎవరు చేయరనుకోండి నేటి రోజుల్లో చాలా తక్కువ, అంధులవుతారు అని చెప్పేసి అంధులుగా పుడతారు.
<laughs> ఓ
అందువల్ల అది అందులో ఏముందిలే అనుకోకూడదు, మనం అన్ని జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది అని చెప్పేసి నా యొక్క అభిప్రాయం అండి.
చాలా ఇవన్నీ కూడా నిత్యం వచ్చేటువంటి ధర్మ సందేహాలు. కేవలం కార్తీకమనే కాదు, ప్రతిరోజు పెట్టే దీపాల
అంతే అంతేనండి అంతే రోజూ పెట్టే దీపం. మళ్ళీ ఇంకా మనం ముందుకు వెళ్ళినప్పుడు కొవ్వుతో పెట్టే దీపం స్పష్టంగా నిషేధించారు.
ఆచరించాలి.
మనం ఇందాక ఏవైతే దీపాల చమురులు చెప్పుకున్నామో అంతవరకే. అసలు కొవ్వొత్తులు అనేది మన దాంట్లో నిషేధం, నిషేధించబడింది. కొవ్వొత్తి వద్దు అని అన్నారన్నమాట అండి. కాకపోతే మరి ఇతర మతాల వాళ్ళు చేస్తూ ఉన్నారు కదా అని అంటే కనుక అది వాళ్లకు ఏదో అదేమీ వైదిక మతాలేం కాదు, వాళ్ళకి ఏవో చిన్న చిన్న దేవతలు, అంటే దేవతలు అంటే మన వైదిక దేవతలు కాదు, గ్రీకు దేవత ఒక ఆవిడ ఉంది, ఆర్టిమిస్ అని చెప్పి పేరు. ఈ ఆర్టిమిస్ అనేటటువంటి గ్రీకు దేవతట ఎంత చిత్రమో చూడండి. కొవ్వొత్తి వెలిగించి కొవ్వొత్తిని ఆర్పితే వచ్చేటటువంటి పొగ ఉంటుంది చూసారా, ఆ పొగతో ఆ దేవత సంతుష్టురాలవుతుందిట, ఆర్టిమిస్ అనే దేవత.
ఓ అలా ఆహా
అందువల్లనే ఈ పుట్టినరోజు నాడు కొవ్వొత్తులు ఆర్పడం అనే సాంప్రదాయం వాళ్లకు వచ్చింది. గ్రీకు దేవత ఆవిడ ఆర్టిమిస్ అని చెప్పేసి. సహజంగా దీపం ఆర్పితే సంతోషపడేటటువంటి దేవతలు మన ధర్మంలో వాళ్ళంతా కూడా తాంత్రిక దేవతలు, పూర్తిగా కూడా భూత ప్రేతాలు ఆ మోడల్లో ఉన్నటువంటి దేవతలు. మనం చూసుకుంటే ఆర్టిమిస్ కూడా ఆ జాతికి చెందినటువంటి దేవత. అందువల్ల ఆర్టిమిస్ అనే దేవత యొక్క తృప్తి కోసం వీళ్ళు ఏం చేసేవారంటే వందల సంవత్సరాలుగా గ్రీకు, యూరప్ అటువైపు ఆ దేవత ఏమో చంద్రుడికి ప్రతీక అని కూడా చెబుతారు. అందువల్లనే మీకు మొదట్లో కేకులు గుండ్రంగానే ఉండేవి.
అవును, ఇప్పుడు వచ్చినండి మోడల్.
అంతే తప్ప మీకు చతురస్రం లేవు. అందువల్ల మొదట్లో గుండ్రంగా కేకు, దాని మీద కొవ్వొత్తి, దీపం వెలిగి, ఒక కొవ్వొత్తిని వెలిగించి ఆర్పి చప్పట్లు కొట్టడం. ఎందుకనంటే ఆ కొవ్వొత్తి ఆర్పినప్పుడు ఆ వచ్చే పొగకి ఆర్టిమిస్ అనేటటువంటి ఆ యొక్క, మన భాషలో చెప్పాలంటే క్షుద్ర దేవత, ఆర్టిమిస్ అనే క్షుద్ర దేవతకు చాలా సంతోషం కలుగుతుంది.
వచ్చే పొగ.
కావున ఎవరెవరైతే పుట్టినరోజు నాడు కొవ్వొత్తి వెలిగించి ఆపుతారో వాళ్ళందరూ కూడా పాపం క్షుద్రోపాసన చేస్తున్నట్టే లెక్క నా అభిప్రాయం ప్రకారం.
క్యాండిల్స్ వెలిగి ఆర్పుతారు. అమ్మో,
అందులో క్షుద్ర పూజలు చేతబడి అనేసరికి భయపడిపోయేవాళ్ళు పుట్టినరోజు నాడు క్షుద్ర పూజ చేయడం ఏంటి?
నిజం, ఇది తెలుసుకోవాలి.
ఇది అందరూ తెలుసుకోవాలి. ఆ రోజున మన సాంప్రదాయంలో ఉన్నదేమిటి, నువ్వుల నూనెతో వెలిగించినటువంటి దీపాన్ని పుట్టినరోజు అబ్బాయో అమ్మాయో ఉంటారు కదా, వాళ్ళకి హారతి ఇస్తారు. దానివల్ల అపమృత్యుర్ వినశ్యతి, అపమృత్యు దోషం పరిహారమయ్యి ఆయుస్సు అభివృద్ధి చెందుతుంది. దేవుడికి కూడా నువ్వుల నూనె దీపం ఆ రోజు పెట్టిస్తారు. చక్కగా మన పద్ధతి ఇది. మట్టి ప్రమిద కావచ్చు, వెండి ప్రమిద, లోహం ప్రమిద, బంగారు ప్రమిద, దేంట్లోనైనా నువ్వుల నూనె, నెయ్యి, చక్కగా మంచి ఒత్తు వేసి దీపం పెట్టి పెద్దవాళ్ళు ఇంట్లో నానమ్మో అమ్మమ్మో తల్లో పెద్దవాళ్ళు చక్కగా బిడ్డకి మాకు హారతిస్తుంటారు, నాకు మా అమ్మగారు హారతిస్తారు.
వేసి
ఆ విధంగా చక్కగా హారతిస్తే ఆయుష్ అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి. దానికి భిన్నంగా మన వాళ్ళు ఏం చేస్తున్నారు, కొవ్వొత్తి అంటే నేను ఇందాక చెప్పినట్లుగా నిషేధించబడినటువంటి కొవ్వొత్తిని ఆ రోజు వెలిగించి, ఎందుకు అనంటే జంతువు సంబంధమైనటువంటి కొవ్వులతో వెలిగే ఒత్తి క్షుద్ర దేవతల్నే తృప్తిపరుస్తుంది, అంతే తప్ప మన దేవతల్ని కాదు.
క్యాండిల్స్. కాదు.
ఆ విధంగా ఆర్టిమిస్ అనే ఆవిడ క్షుద్ర దేవత. ఆర్టిమిస్ అనే పేరుతో అమెరికా అనుకుంటాను అప్పట్లో ఒక ఉపగ్రహాన్ని కూడా ప్రయోగించింది. ఎందుకంటే గ్రీకు దేవతను గౌరవిద్దామని వాళ్ళ ఉద్దేశం. ఆ విధంగా ఆర్టిమిస్ అనే క్షుద్ర దేవతను ఉపాసించే వాళ్ళు కొవ్వొత్తులు వెలిగిస్తారు, ఆర్పుతారు, కేకులు కూడా వాళ్ళు కోసుకుంటూ ఉంటారు.
అది మన సాంప్రదాయం కాదు.
ఇది దీపాలకు అది మన సాంప్రదాయం అసలు కానే కాదండి, అది మనది కాదు, పూర్తిగా వాళ్ళది, పూర్తిగా గ్రీకు సాంప్రదాయం. గ్రీకు సాంప్రదాయం ఏదో ప్రపంచంలో గొప్పది అన్నట్లుగా కొంతమంది ఊరికే రుద్దుతూ ఉంటారు. గొప్పది కాదు, ఏం కాదు, బూడిద సాంప్రదాయం అది. పూర్తిగా మన వాళ్ళు ఓ బొట్లు ఉండవు, ఒక బట్ట ఉండదు, కట్టు ఉండదు, అదంతా కూడా వాళ్ళది. కాకపోతే వాళ్ళది వాళ్ళ గొప్ప.
అవును,
నేననేది ఏంటంటే మనం దాన్ని అంటించుకోక్కర్లేదు.
ఎంత గొప్పగా ఉండి మనం
మన సాంప్రదాయం ఎంత గొప్పగా ఉంటే మనం వెళ్ళి అక్కడి నుంచి అరువు తెచ్చుకోవడం ఎందుకు?
నిజం నిజం
ఇది మన దురదృష్టం. కానీ చాలామంది అండి నేటి కాలంలో యువత ఇలాంటి వాటికి దూరంగా ఉంటున్నారు.
ఉంటున్నారు. నిజం.
పుట్టినరోజు శాస్త్రీయంగా ఎలా జరుపుకోవాలి అని నేను నా ఛానల్లో చెబితే
చాలామంది కేకులు అసలు ఇప్పుడు కట్ చేయటం కానీ అవి పూర్తిగా తగ్గించేశారు.
కట్ చేయటం లేదండి, బాగా తగ్గిపోయింది, బాగా తగ్గిపోయింది. నేను చెప్పినటువంటి ఆర్టెమిస్ కథ ఏదైతే ఉందో ఇది మీరు పూర్తిగా గూగుల్లో చెక్ చేసి తెలుసుకోవచ్చు. ఇదేమి నా సొంత మాటలు కాదు, అవాస్తవం కాదు, ఎక్కడి నుంచి మొదలైందో మీకు సోర్స్ కనిపిస్తుంది.
తప్పకుండా. కానీ చక్కటి అవగాహన కల్పించారు. అసలు దీపం అంటే ఏంటి, ఎందుకు పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది మంచి వివరణ. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం అమ్మ.